ఓకేనా? నమస్తే అండి, నా పేరు కే బాబురావు. మా దారకొండ పంచాయతీ, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ప్రజెంట్ ఆదివాసీ గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నాం. దరిదాపులుగా మన దారకొండ ఆసుపత్రిలోని చుట్టుపక్కల 150 గ్రామాలకి ఆనుకుని ఉంటుంది. కానీ ఈ యొక్క హాస్పిటల్లోని సరిగైన మెరుగైన వైద్యం అందక చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ స్టాఫ్ కూడా ఏ రోజు కూడా సరైన స్టాఫ్ పనిచేయటం లేదు. ప్లస్ డాక్టర్లు కూడా లేరు. దాంతోపాటు మనం కలెక్టర్ దృష్టికి కూడా పేపర్ స్టేట్మెంట్ ద్వారా ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు రెస్పాండ్ లేదు. ఇలా దాదాపు చూసుకుంటే చాలా సమస్యలు ఈ ఆసుపత్రిలో ఎదురవుతున్నాయి. కానీ ప్రజలు ఏ రోజు కూడా నిరక్షితంగా చింతపల్లికే తరలింపు జరుగుతుంది తప్ప ఇక్కడైతే ఎటువంటి చికిత్స అయితే జరగటం లేదు. కాబట్టి దీని మీద అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఈ యొక్క ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించగలరని అధికారులను కోరి ప్రార్థిస్తున్నాను.